Hello friends, welcome back to plkeerthana vlogs. ఈరోజైతే నేను మీతో ఒక ఐడియా షేర్ చేసుకోబోతున్నాను. మనము యూజ్ చేయకుండా పక్కన పెట్టేసి ఉంటాం కదా మట్టి గాజులు, దాంతో అయితే నేను ఒక రీయూస్ ఐడియా అయితే చెప్పబోతున్నాను. మీకు నచ్చితే కమెంట్లో చెప్పండి నా ఐడియా ఎలా ఉందో. దీనికి కావాల్సిన దాంట్లో 4 థింగ్స్ మాత్రమే అండి. గమ్ కావాలి, సిజర్ కావాలి, నా కాడ స్టోన్ చైన్ ఉంది, మీకు ఇది ఫ్యాన్సీ స్టోర్లో అయినా దొరుకుతుంది. ఆ స్టోన్ చైన్ ఒకటి తీసుకున్నాను. ఇంకా బ్యాంగిల్స్ అండి, నేనైతే 3 బ్యాంగిల్స్ చేస్తున్నాను. మీకు ఎన్ని బ్యాంగిల్స్ అయినా ఇలా చేసుకోవచ్చు. ఫస్ట్ మనము 2 బ్యాంగిల్స్ తీసుకొని గమ్ పెట్టి అతికించేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. అవి స్టిక్ అయ్యే లోపల మనము చైన్ ఉంటుంది కదా, నేను స్టోన్ చైన్ తీసుకున్నాను చెప్పాను కదా, దాన్ని అయితే 2 2గా కట్ చేసుకుంటున్నానండి బ్యాంగిల్స్ కోసం. ఈ కట్ చేసుకున్న చైన్ అయితే బ్యాంగిల్కి 4 సైడ్స్ నేను అతికిచ్చేసానండి. వన్ సైడ్ వచ్చి 2 2 I mean 4 stones అతికిచ్చానండి. ఇలా 4 సైడ్స్ అతికిచ్చాను. నేను 3 బ్యాంగిల్స్కి ఇలా అతికిచ్చేసాను. ఇలా 4 సైడ్స్ అతికిచ్చానండి. 4 సైడ్స్ అతికిచ్చి అయితే నేనైతే వేసుకొని నేనైతే చూపించాను. వీడియో లాస్ట్లో అయితే నేను వేసుకుంది చూపిస్తాను. మీకు ఎలా అనిపించిందో కమెంట్లో చెప్పండి. నాకైతే చాలా మంచిగా అనిపించింది. అంతే ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు లైక్ చేస్తేనే నా వీడియో అనేది ఇంకొక 5 మెంబర్స్కి రెఫర్ అవుతుంది. ఫైనల్ రిజల్ట్ ఇదే ఫ్రెండ్స్. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంతవరకు చూసారంటే నా వీడియో. ఉంటా ఫ్రెండ్స్, అందరికీ బాయ్.